భారత ఎన్నికలపై దుష్ప్రచారం చేస్తున్న పాశ్చాత్య మీడియా తీరును విదేశాంగ మంత్రి జైశంకర్ ఎండగట్టారు. ఎన్నికల ఫలితాలను తేల్చుకోవడానికి కోర్టుకు వెళ్లేవారు భారత్కు హితబోధ చేస్తున్నారంటూ చురకలంటించారు. దాదాపు 2 శతాబ్దాల పాటు ప్రపంచంపై బలవంతంగా తమ విధానాలను రుద్దిన దేశాలు ఇంకా ఆ మనస్తత్వాన్ని వదులుకోలేకపోతున్నాయని ధ్వజమెత్తారు.
భారత ఎన్నికలపై విమర్శలు చేస్తున్న విదేశీ మీడియాను విదేశాంగ మంత్రి జైశంకర్ కడిగిపారేశారు. 200 ఏళ్ల సామ్రాజ్యవాద పోకడను వదులుకోలేకపోతున్నారంటూ చురకలంటించారు. Why Bharat matters పేరిట ఆయన రాసిన పుస్తకానికి బంగ్లా ఎడిషన్ను విడుదల చేస్తూ కోల్కతాలో ఈ వ్యాఖ్యలు చేశారు. దాదాపు 2 శతాబ్దాల పాటు ప్రపంచంపై బలవంతంగా తమ విధానాలను రుద్దిన దేశాలు ఇంకా ఆ మనస్తత్వాన్ని వదులుకోలేకపోతున్నాయని ధ్వజమెత్తారు. మండు టెండల్లో భారత్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారంటూ విదేశీ పత్రిక ఒకటి విమర్శలు చేస్తూ ఇటీవల ఓ కథనం ప్రచురించింది. అంతకుముందు భారత్లో ఎన్నికలు సజావుగా, స్వేచ్ఛాయుతంగా సాగుతాయని ఆశిస్తున్నామని మరికొన్ని మీడియా సంస్థలు అనవసరంగా జోక్యం చేసుకున్నాయి. ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ అరెస్ట్, కాంగ్రెస్ పార్టీ బ్యాంకు ఖాతాలపై ఆంక్షలు వంటి అంశాలను ప్రస్తావిస్తూ మరికొన్ని పత్రికలు విమర్శనాత్మక వ్యాసాలను ప్రచురించాయి. ఈ నేపథ్యంలోనే జైశంకర్ తాజాగా వాటికి దీటైన సమాధానమిచ్చారు. ఎన్నికల ఫలితాలను తేల్చుకోవడానికి కోర్టుకు వెళ్లేవారు భారత్కు హితబోధ చేస్తున్నారంటూ చురకలంటించారు.
Do they want to influence us? Answer is yes. They do want to influence us because many of these countries feel that they have influenced the world for the last 70, 80 years in the world order, and Western countries actually feel they influenced the world for the last 200, 300 years. Western media actually in some cases openly endorse candidates and endorse political parties in this country. I mean, they don't hide their preference. Countries who have to go to court to decide the result of their election are giving you today gyan about how to conduct your election.
ఆయా దేశాలను ఒక నిర్దిష్ట వర్గం పాలించాలని పాశ్చాత్య మీడియా ఆశిస్తుంటుందని జైశంకర్ అన్నారు. భారత్లో అది జరగకపోయేసరికి అసహనానికి లోనవుతున్నారని ఎండగట్టారు. వారు అనుకున్న విధంగానే భారత్లో ఉండాలని ఆశిస్తున్నారన్నారు. లేకపోతే దుష్ప్రచారం మొదలు పెడతారని విరుచుకుపడ్డారు. ప్రతిష్టను దిగజార్చేందుకు యత్నిస్తారన్నారు. ఇదంతా ఒక మైండ్ గేమ్ అని జైశంకర్ కొట్టిపారేశారు. పశ్చిమ దేశాలు తమ పాత అలవాట్లను పోనిచ్చుకోవడం లేదని మండిపడ్డారు.